IPL 2025లో భాగంగా ఢిల్లీ వర్సెస్ sun risers hyderabad మధ్య జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. దీంతో ఇరు జట్లకు చెరో పాయింట్ లభించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ SRH బౌలింగ్ ధాటికి 133 పరుగులే చేసింది. అయితే sun risers hyderabad ఈ మ్యాచ్లో ఈజీగా గెలుస్తుందని అందరూ అనుకున్నారు. కానీ అనుకోకుండా సెకండ్ ఇన్నింగ్స్ మొదలు కాకముందే వర్షం భారీగా పడింది. దీంతో మ్యాచ్ని రద్దు చేశారు ఎంపైర్లు. దీంతో చెరో పాయింట్ లభించింది. అయితే ఈ మ్యాచ్లో sun risers hyderabad ఈజీగా గెలుస్తుందని అందరూ అనుకున్నారు. కానీ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయింది. దీంతో ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమించింది sun risers hyderabad. అయితే అనంతరం SRH కెప్టెన్ పాట్ కమిన్స్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయితే ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే మేము ఈజీగా గెలుస్తామనుకున్న మ్యాచ్లో ఇలా జరగడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిందని SRH కెప్టెన్ పాట్ కమిన్స్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఇలా జరుగుతుందని ఎవరూ ఊహించలేదని పాట్ కమిన్స్ అన్నాడు. అయితే ఈ మ్యాచ్లో మా బౌలర్లు చాలా అద్భుతంగా రాణించారని అన్నాడు. మంచి ఫామ్లో కనిపించిన మా బౌలర్లకు ఇది చేదువార్తే అని చెప్పుకొచ్చాడు.